డేలివరి బాయ్స్ ముసుగులో డ్రగ్స్ సరఫరా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను మాదాపూర్ జోన్ ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు కొండాపూర్లో నివాసముంటున్న మారం పవన్ కుమార్ అలియాస్ పచ్చ పవన్, ఆదర్శ కుమార్ సింగ్గా పోలీసులు గుర్తించారు. నిందితులు యువకులను లక్ష్యంగా చేసుకుని డ్రగ్స్ విక్రయిస్తున్నట్లు మాదాపూర్ డీసీపీ వినీత్ తెలిపారు. నిందితుల నుంచి ఎనిమిది లక్షల రూపాయల విలువ చేసే ఇరవై ఒక్క గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్, ఎనిమిది వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నామన్నారు.
ఎస్ మచ్చా పవన్, ముప్పై ఒకటి ఏళ్ళు అండ్ రెసిడెంట్ ఆఫ్ కొండాపూర్, అలాగే ఆదర్శ్ కుమార్ సింగ్, జొమాటో డెలివరీ బాయ్, వీళ్ళిద్దరిని మన ఏరియాలో డ్రగ్స్ అమ్ముతుంటే మన ఎస్ఓటి టీం అలాగే లా అండ్ ఆర్డర్ టీం కలిసి పట్టు పట్టుకున్నారు. వాళ్ళ తరపు నుంచి మనం twenty one point seven eight eight grams M D M A, అలాగే eight hundred and seventy four point three one six grams of ganja, three mobiles and two digital weighing machines, ఇదన్నీ కూడా మనం స్వాధీనం చేసుకున్నాం. Worth of eight lakh rupees. And వీళ్ళందరూ కూడా ఈ ఏరియాలో ఉన్న యూత్స్ని టార్గెట్ చేసి వాళ్ళకి, ఎస్పెషల్లీ కాలేజ్ పిల్లల్ని అందరినీ టార్గెట్ చేసి వాళ్ళకి అమ్మడం మొదలుపెట్టారు. వీళ్ళు తీసుకోవడం కూడా బెంగళూరు నుంచి ఎండిఎంఏ, అలాగే గాంజా వచ్చేసి ఏఓబి బార్డర్ ఏముంది అక్కడ ఇక్కడి నుంచి వస్తున్నాయి. వీళ్ళు ఎవరి నుంచి తీసుకున్నారని ఇన్ఫర్మేషన్స్ కూడా మనకు వచ్చినాయి. ఆ టీం.